హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్ వేలో టేస్టీగా స్వీట్ ఐటమ్ అయిన సేమ్యాకేసరిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీ వేలో పదే పది నిమిషాలు అయితే ప్రిపేర్ అయిపోతుంది. వీడియో మొత్తాన్ని క్లియర్గా మిస్ చేయకుండా చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకోవాలి. అందులో ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి అనేది కొద్దిగా వేడిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ని తీసుకోవాలండి. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు అలాగే ఎండు ద్రాక్షని తీసుకున్నానండి. వీటిని కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరొక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలండి. ఈ సేమ్యాకేసరికి నెయ్యిని మాత్రమే వాడుకోవాలి మనం. ఈ నెయ్యి కూడా కొద్దిగా హీట్ అవ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు నిండా సేమియాను వేసుకోవాలండి. సేమియాను వేసిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఈ సేమియా అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సేమియా అనేది చాలా సన్నగా ఉంటుంది కాబట్టి మంటని సిమ్లోనే పెట్టుకోవాలండి. మీడియం కానీ హై కానీ పెడితే సేమియా అనేది మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ విధంగా సన్నని మంట మీద కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సేమియా కూడా చక్కగా కలర్ చేంజ్ అవ్వడం అయితే స్టార్ట్ అయిందండి. చూసారు కదండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు కప్పుల వరకు పాలను వేసుకోవాలండి. ఒక కప్పు సేమియాకి మూడు కప్పుల పాలు అయితే సరిపోతాయి. మీరు పాల ప్లేస్లో రెండు కప్పుల పాలు అలాగే ఒక కప్పు నీళ్ళను కూడా వేసి చేసుకోవచ్చండి. నేనైతే పాలను మాత్రమే తీసుకున్నాను. ఈ విధంగా పాలని సేమియాలో వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా కలుపుకోవాలండి. ఈ పాలు అనేవి చక్కగా ఒక పొంగు వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారు కదండి, పాలు అనేవి చక్కగా ఒక పొంగు అయితే వచ్చాయి. ఈ విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం చక్కెరని అయితే వేసుకోవాలండి. ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు చక్కెర అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చక్కెరని వేసుకున్న తర్వాత పాలు అనేవి మరింత పలచబడిపోతాయండి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని మరొకసారి చక్కగా కలుపుకుంటూ దీన్ని అయితే ఉడికించుకోవాలండి. ఒక పది నిమిషాల వరకు టైం అయితే పడుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా సేమియా అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా సేమియా అయితే దగ్గర పడిపోవాలండి. కనీసం ఒక పది నిమిషాల టైం అయితే పడుతుంది. సేమియా కూడా చక్కగా ఉడికిపోయిందండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, సేమియా అనేది ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు ద్రాక్ష, జీడిపప్పు అలాగే బాదం పప్పుని అయితే వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మరొకసారి చక్కగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఈ semiyakesari అనేది చల్లబడిన తర్వాత మరింత గట్టిగా అయితే తయారవుతుందండి. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీ వేలో అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా సేమ్యాకేసరిని అయితే ట్రై చేయండి. దీనిని దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చండి. చాలా ఫాస్ట్గా అయితే ప్రిపేర్ అయిపోతుంది. అలాగే మీ ఇంట్లో పిల్లలకి పెద్దలకి అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.